చెస్ ఆడటం వల్ల విద్యార్థుల్లో మానసిక పరిపక్వత లభిస్తుందని, తద్వారా చదువు మీద ఏకాగ్రత పెరుగుతుందని కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అన్నారు.
మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీ
జగిత్యాల జిల్లా మల్లాపూర్, సాతారం, వెల్లుల్ల ప్రభుత్వ పాఠశాలలో chess network America వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చెస్ బోర్డుల పంపిణీ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై చెస్ బోర్డులను విద్యార్థులకు పంపిణీ చేశారు. చెస్ నెట్వర్క్ వారు తెలంగాణ వ్యాప్తంగా చెస్ ప్రాముఖ్యతను గుర్తించి చెస్ బోర్డులు అందించడం అభినందనీయమన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడుతూ క్రికెట్, కబడ్డీ, వాలీబాల్ తదితర ఆటల ద్వారా శారీరక బలం లభిస్తే చెస్ ద్వారా మానసిక ఏకాగ్రత లభిస్తుందని, తద్వారా ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ ఎలా గెలవాలో చెస్ ఆట నేర్పిస్తుందని, విద్యార్థులు తప్పకుండా చెస్ ఆడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచులు, ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, మాజీ ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పంపిణీ చేస్తున్నారు. మన జగిత్యాల జిల్లాలో
మనకి ఏదో ఒక దాని మీద ఎంజాయ్ చేయాలి. రోజు ఆటలు ఆడుకోవాలి, తప్పకుండా ఆటలు ఆడాలి, తప్పకుండా చదువుకోవాలి. అర్థమైందా? ఒకటి చదువు ఒకటితో ఏం కాదు, చదువు ఉండాలి, లోక జ్ఞానం ఉండాలి, ఆట ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఆల్రౌండర్ అవుతాం మనం. అప్పుడే మంచి గొప్పలు అవుతాం. మన జాబ్లో ఉద్యోగం వచ్చినప్పుడు చూస్తారు, ఈ పిల్లగాడు ఏమైనా ఆడినా లేదా అని కూడా చూస్తారు. అర్థమైందా? నువ్వు చెస్ ఛాంపియన్ అనుకో, నీకు వట్టినే ఉద్యోగం వస్తుంది. చెస్ ఛాంపియన్ అయితే ఏమవుతుంది? వట్టినే ఉద్యోగం వస్తుంది. సో మీరు అందరు కూడా అందుకొరకే చెస్ ఏం చేస్తుంది, ఎందుకు వీళ్ళందరూ అమెరికా పోయి మన తెలుగు బిడ్డలే అక్కడ అమెరికాలో తెలంగాణ బిడ్డలు అది కూడా చెస్ నెట్వర్క్ అని స్టార్ట్ చేసింది. ఎందుకు అంటే గవర్నమెంట్ స్కూల్లో ఉన్న విద్యార్థులందరికీ ఫస్ట్ ఏంటంటే ఏకాగ్రత పెంచని, అంటే కాన్సన్ట్రేషన్ పెంచని. ఇప్పుడు ఏమైంది వాళ్ళకి మన కాన్సన్ట్రేషన్ ఉందా? ఎందుకు? నాకు కూడా లేదు కాన్సన్ట్రేషన్ ఇవాళ రేపు. నేను కూడా ఆగమైపోయాను. నేను కూడా సెల్ ఫోన్ చూస్తున్నా రోజు 2-3 గంటలు ఇవాళ రేపు. మేము చిన్న ఉన్నప్పుడు సెల్ ఫోన్ లేకుండే, మేము చిన్న ఉన్నప్పుడు సెల్ ఫోన్ లేకుండే. సో మా అందరికి కూడా కాన్సన్ట్రేషన్ ఉంటుండే. కాన్సన్ట్రేషన్ ఉంది కాబట్టి డాక్టర్, అప్పుడు నా సెల్ ఫోన్ నేను డాక్టర్ కాకపోతుంది, 100% గ్యారంటీ చెప్తాను. సో మీ అందరికి ఏంటంటే నా అడ్వైస్, సెల్ ఫోన్ వాడుకోరు కానీ అర్ధ గంట గంట కన్నా ఎక్కువ వాడద్దు. ఓకే బేటా, మీరు అందరు కూడా అర్ధ గంట గంట కన్నా ఎక్కువ వాడద్దు. సెల్ ఫోన్ బాగా డిస్ట్రాక్షన్ చేస్తుంది. సో మీ అందరు ఏకాగ్రత పెంచాలని చెప్పి అక్కడికి పోయి మన పిల్లగాళ్ళు ఆలోచించి మన కోసం చెస్ నెట్వర్క్ చెస్ బోర్డు పంపించింది ఇక్కడ వరకు. సో మీరు అందరు కూడా మీతో రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి 10-15 మందికి ఒక చెస్ బోర్డు ఇస్తాం, సరేనా? మీరు అందరు కూడా చెస్ బాగా ఆడాలి, నేర్చుకోవాలి. తర్వాత ఎవరికి చెప్పాలి? తల్లిదండ్రులు కూడా నేర్పింది చెస్.
ఆటలు అంటే క్రికెట్, కబడ్డీ, ఖోఖో ఇలాంటి వాటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ చేస్తారు. కానీ చెస్ అనేది ఏంటిదంటే అవి శారీరక దారుఢ్యాన్ని పెంచడంతో పాటు శారీరక శ్రమను తోని అవి కూడుకొని ఉంటాయి మిగతా ఆటలు. సో దాంతో ఏమవుతుందంటే ఎక్సర్సైజ్ అనేది ఫిజికల్ ఎక్సర్సైజ్ జరుగుతుంది. కానీ ఈ చెస్ అనేది మాత్రము ఈ మైండ్ తోటి ఆడే గేమ్ కాబట్టి మెంటల్ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మనం ఫిజికల్ ఎక్సర్సైజ్ చేసి ఎవరైతే రోజు జిమ్కి వెళ్తారో లేకపోతే ఆటలు ఆడతారో వాళ్ళ యొక్క ఫిజికల్ బాడీ ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ మజిల్స్ ఏ విధంగా ఉంటాయి. ఎవరైతే ఇలాంటి ఆటలు ఆడకుండా ఇంట్లోనే ఉంటారో వాళ్ళ మజిల్స్ ఏ విధంగా ఉంటాయి మీకు తెలుసు. సో ఇక్కడ కూడా అంతే, మెదడు కూడా అంతే. మనం దాన్ని వాడినా కొద్దీ అది పదునవుతూ ఉంటుంది. ఎంత వాడితే అంత పదునవుతుంది. మన బాడీ కానీ ఫిజికల్గా మన శరీరక అవయవాలు కానీ శరీర అవయవాల భాగమైనటువంటి మెదడు కూడా మనం ఎంత వాడితే అంత అది ఇంప్రూవ్ అవుతుంది. సో అలాంటి ఆటల్లో ఒకటి ఏంటిదంటే ఈ చెస్ అనేది మనకు మెదడును వాడేటువంటి గేమ్.
చదువు చదువు అనే ఎప్పటికీ టీచర్స్, గ్రామ పెద్దలు అందరం చెప్తా ఉంటాం. కానీ ఈరోజు sound mind in a sound body అంటారు. అంటే ఆరోగ్యవంతమైన మనసులోనే ఆరోగ్యవంతమైన శరీరం ఉంటుందని. దీనికి ఆటలు భౌతికంగా ఆడేటివి, మేధోపరంగా ఆడేటివి చాలా అవసరం. దీన్ని గుర్తించి చదువు అంటే ఒక వ్యక్తి మాత్రమే అభివృద్ధి చెందేటువంటి అది. మనం బాగా చదువుకుంటే మనం మాత్రమే ఫస్ట్ ర్యాంక్ వస్తాం. కానీ మీరు ఒక కబడ్డీ అయినా, ఒక ఖోఖో అయినా, ఒక వాలీబాల్ అయినా చూస్తే నీతో పాటు నీ పక్క స్నేహితుడు కూడా ఆడాలి. ఆడే దాంట్లో సమన్వయం ఉండాలి, స్పీడ్ ఉండాలి, ఖచ్చితత్వం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే ఆటలలో మనం రాణిస్తాం. చెస్ అనేది ఎవరికి కనపడని ఆట, ఎందుకంటే అది మెదడులోనే ఎత్తులు వేసేటువంటి ఆట. చెస్ లో కనుక రాణిస్తే మీరు తప్పనిసరి చదువులో కూడా మీకు ఆ లాజికల్ థింకింగ్, తర్వాత అక్యూరసీ అనేది ఏర్పడుతుంది.
స్పాన్సర్ చేయడం జరిగింది. దాదాపు 50,000 రూపాయలు మల్లాపూర్ మండలాలకు కేటాయించి వాళ్ళు చేయడంతో ఈ ప్రోగ్రాం అనేది ఇక్కడ మరి చెప్పగానే ఎమ్మెల్యే గారు కూడా ఒప్పుకున్నారు. యాక్చువల్గా మల్లాపూర్లో అయ్యేది ఉండే, కాకపోతే స్పాన్సర్ ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఇక్కడ చేస్తే బాగుంటుందని చెప్తే అందరు ప్రజాప్రతినిధులు, ఎంఈఓ గారు, పాఠశాల యాజమాన్యం అందరూ ఒప్పుకోవడం జరిగింది. అయితే మీరు భౌతికంగా ఇప్పుడు ఫుట్బాల్, క్రికెట్ ఆడితే ఫిజికల్ డెవలప్మెంట్ అవుతుంది. మన మెంటల్ డెవలప్మెంట్ కావాలంటే ఏం కావాలి? చెస్ లాంటి ఆట. ఈ చెస్ చాలా ప్రాచీన ఆట, రాజులు కూడా ఆడేవారు. చెస్లో ఏమవుతుందంటే మనం వేసే ఎత్తులు కాకుండా ఎదుటి వాళ్ళ ఎత్తులను కూడా మనం ఆలోచించాలి. అంటే అప్పుడు మన మెదడు అనేది చాలా షార్ప్గా తయారవుతుంది. దాంతో మన ఎడ్యుకేషన్లో కూడా చదువుకున్న కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, మనం చాలా సక్సెస్ కాగలుగుతాం.